బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గంలో అక్రమ రేషన్ బియ్యం వ్యాపారస్తులు పేటరేగిపోతున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా రేషన్ దందా మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా మారింది. అనంతపురం జిల్లా గుత్తి మండలంలో కొందరు వ్యాపారస్తులు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. మండల పరిధిలోని పలు గ్రామాలలో ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని రేషన్ దుకాణం నుంచి నేరుగా రేషన్ బియ్యాన్ని తమ గోడౌన్లకు అక్రమంగా తరలిస్తూ గ్రామ శివారులో డంపుగా ఏర్పరచుకొని వాటిని ఇతర జిల్లాలకు లారీలు, ఐచర్ వాహనాలు, ఆటోలలో తరలించి వాటిని అమ్ముకొని కోట్లు గడిస్తున్నారు. ఈ ఘటన అనంతపురం జిల్లా గుత్తి మండలంలో చోటు చేసుకుంది. గుత్తి మండలం కరటికొండ గ్రామ సమీపంలో కొందరు దుండగులు ఓ గదిలో రేషన్ బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసి ఆటోలో తరలిస్తున్నారు. సమాచారం అందుకున్న గుత్తి తహసీల్దార్ ఓబలేసు అక్రమంగా తరలిస్తున్న రేషన్ డంపును పరిశీలించి పేదలకు అందాల్సినటువంటి రేషన్ బియ్యం గా గుర్తించి 120 ప్యాకెట్ల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. అయితే అధికారులు ఆలస్యంగా రావడంతో ఇప్పటికే అక్కడ ఉన్న కొందరు దుండగులు ఆటోతో హుటాయించారు. చేసేదేం లేక అక్కడున్న 120 ప్యాకెట్ల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. తహసీల్దార్ ఓబులేసు ఈ అక్రమ రేషన్ దందా పోలీసులకు తెలిసినప్పటికీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారంటూ ప్రజలు ఆరోపిస్తున్నారు. రేషన్ పంపిణీ మొదలుపెట్టి 3 రోజులు కదలికే ఇంత పెద్ద ఎత్తున రేషన్ అక్రమంగా నిల్వ చేస్తున్నారంటే ఎంత పెద్ద ఎత్తున అక్రమ రేషన్ దందా కొనసాగుతుందోనని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఈ అక్రమ రేషన్ దందాను అరికట్టేలా జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.